హరీష్ రావు పంచాయతీ రణరంగం వీరంగం అని చదువుకుంటూ వస్తుంది. ఎందుకు జరుగుతూ ఉంది ఇది? ఎందుకైంది? ఏదో కొంపలు మునిగినట్టుగా ప్రవర్తిస్తూ ఉన్నారు టీఆర్ఎస్ నాయకులు, కేసీఆర్ అయినా కేటీఆర్ అయినా హరీష్ అయినా కూడా. అంటే ప్రజలు ఏదో అమాయకులు అనుకుంటా ఉన్నారు, ఏ చెప్తే నమ్ముతారు అనుకుంటా ఉన్నారు. ఎందుకు వచ్చింది పరిస్థితి? ఇది ఎవరు కారణం? ఆనాడు నిజంగా అంబేద్కర్ కనుక ఇటువంటి కేసీఆర్ లాంటి వాళ్ళు ఇటువంటి నాయకులు తెలిసి ఉంటే ఆ రాజ్యాంగంలో ఆ అదేది ఫిరాయింపు అనేటువంటి డిఫెక్షన్ అనేది అలా దాంట్లో పొందుపరచకపోతుండే ఇటువంటి తెలిసి ఉంటే. అంటే ప్రజాస్వామ్యం కూడా అంటే మరి ఏది అవసరం లేదో ఇలా ఏదైతే గగ్గోలు పెడుతున్నారో నేను ప్రశ్నిస్తా ఉన్నా ఈ వేదిక ద్వారా, ఇలా కేసీఆర్ అయినా కేటీఆర్ అయినా హరీష్ అయినా ఇంకోటైనా ఎక్కడ పోయినా తెలివి ఆనాడు? ఈనాడు ఇలా ప్రభుత్వాన్ని పడగొడుతూనే వీళ్ళే మాట్లాడుతున్నారు. ఇదే బీజేపీ నాయకులు, ఇదే బీఆర్ఎస్ నాయకులు. మరి ఆనాడు తొంభై ఆరు సీట్లు ఉన్నప్పుడు ఎనభై ఎనిమిది ప్లస్ ఏడు ఎంఐ తొంభై ఐదు సీట్లు ఉన్నా కూడా మరి ఆనాడు పన్నెండు మంది ఎమ్మెల్యే కొనుగోలు చేసి ఏ అవసరం ప్రజాస్వామ్యాన్ని కూలి చేసి ఈ రోజున ఈ రోజున ప్రభుత్వాన్ని మీరే పడగొట్టే పడగొట్టే కార్యం చేస్తామంటే రాష్ట్రంలో ఉన్న మూడు కోట్ల మంది ప్రజలు ఓట్లేసి అంటే ప్రజలు అవమానం చేస్తారా? ప్రజాస్వామ్యాన్ని కూలి చేస్తారా? చేసేది మీరే, చెప్పేది మీరే, మళ్ళీ చేసేది మీరే. అందుకే ప్రజలందరూ కూడా రైతాంగం కూడా ప్రతి విషయం పట్ల అవగాహన చేసుకుని ఎవరేది మాట్లాడితే ఎవరేది చెప్తే అది నమ్మే కార్యక్రమం కాకుండా భగవంతుడు మనకు కూడా ఆలోచన శక్తిని మేధశక్తి ఇచ్చింది కాబట్టి మనం మన గ్రామాలను బాగు చేసుకునే దాంట్లో రైతులు కానీ రైతు సంఘాలు కానీ యువత కూడగట్టి గ్రామాల్ని మహాత్మా గాంధీ గారు కలలుగన్నటువంటి గ్రామ స్వరాజ్యం వచ్చే విధంగా ఆ దాన్ని తోడుగా విజ్ఞప్తి చేస్తూ ఇలా ప్రజాపాలన జరుగుతూ ఉంది. రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన ఖచ్చితంగా అన్నీ మంచి చేయడం కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నాం. మీ అందరి సహాయ సహకారాలు అందిస్తూ ఈ యొక్క మార్కెట్ కమిటీని బలం చేస్తూ రాష్ట్రానికి ఆదర్శంగా విధంగా తీర్చిదిద్దాలని మీ అందరికీ సవినయంగా విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి సంపత్ గారికి, నాయకులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.